బెజవాడలోని ముంపు ప్రాంత ప్రజలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవడానికి చర్యలు చేపట్టింది. ఇప్పటికే ప్రతి ఒక్కరికి మంచినీటితో పాటు పాలు, బ్రెడ్డు, బిస్కెట్లతో పాటు 6 రకాల నిత్యావసర వస్తువులు అందజేస్తుంది. వీటితో పాటు తక్కువ ధరకే కూరగాయలను అందిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
విజయవాడలో వరద ప్రాంతాలు మొత్తం నీడ మునిగిపోయి ఉన్న పరిస్థితుల్లోంచి ఇప్పుడిప్పుడే ప్రజలు తేరుకుంటా ఉన్నారు. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహాయం చేస్తూ ఉంది. ఆహారము, మంచినీళ్లు, పాలు అన్ని సరఫరా చేస్తుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూరగాయలు కూడా సరఫరా చేస్తూ ఉంది. కూరగాయలు బయట ఎక్కడా కొనే పరిస్థితి లేదు, విపరీతమైన రేట్లు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం భావించి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే తక్కువ రేటుగా కూరగాయలు అందిస్తూ ఉంది. ఇప్పటికే ప్రభుత్వం అయితే మాత్రం నిత్యావసర వస్తువులు ఒక 6 రకాల నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయలను కూడా సరఫరా చేస్తుంది. ఇక్కడ కొంతమంది మహిళలు ఈ కూరగాయలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మా చెప్పండి, కూరగాయల రేట్లు ఏది కొన్నా కానీ కిలో 10 రూపాయలకే ఇస్తా ఉంది కదా?
5 రూపాయల కిలో.
కిలో 5 రూపాయలు 10 రూపాయలకే ఇస్తా ఉంది. ఈ 5 రూపాయలు కిలో తీసుకోవడం ఎలా ఉంది? ఏంటి, ఏమేమి కూరగాయలు తీసుకున్నారు?
బాగానే ఉందండి. ఇగో చిక్కుళ్ళు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి ఇచ్చారు.
క్యాబేజీ, కరేపాకు,
ఎవరికి ఏది కావాలంటే అది తీసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు.
చెప్పండి అమ్మా, మీరు అసలు బయటకు వెళ్లే పరిస్థితి లేదు, లోపలికి వచ్చే పరిస్థితి లేదు. అటువంటి తరుణంలో ఈ కూరగాయలని ఇళ్ల దగ్గర తీసుకొచ్చి కిలో 5 రూపాయలకే అందిస్తా ఉంది. ఏంటి తక్కువ రేటుకి ఇస్తా ఉంది? ఏమేమి కూరగాయలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి? ఎలా ఉంది పరిస్థితి?
టమాటాలు,
క్యాబేజీ, టమాటా, పచ్చిమిరకాయలు, చిక్కుడుకాయలు, కరేపాకు అన్నీ అందిస్తున్నారు సార్.
క్యారెట్.
క్యారెట్ అన్నీ తక్కువలోనే ఇస్తున్నారు, 5 రూపాయలకే కేజీ.
ఏంటమ్మా మొత్తం ఒక బకెట్ నిండా కూరగాయలు వేసుకున్నావు, మొత్తం అన్ని కూరగాయలు తీసుకున్నట్టున్నారు కదా?
అన్ని రకాలు తీసుకున్నామండి. మళ్ళీ మేము లోపలికి ఉంటాము, వాటర్ ఎక్కువగా ఉంది, నడుం లోతు పైనే ఉన్నాయి, ఇక తీసుకుని వెళ్తున్నాం అనమాట. కానీ ఈ ఫెసిలిటీ మాత్రం చాలా బాగుంది. 50 రూపాయలకి ఒక సెట్ అనమాట. ఇక 5 రకాలు ఇస్తున్నారు. కానీ మేము 2 సెట్లు తీసుకున్నాం, 2 ఫ్యామిలీస్. కానీ లోపల ఉంటున్నారు, వాళ్ళు కూడా రాలేకపోతున్నారు, వాళ్ళకన్నా మాకని చెప్పి తీసుకున్నాం అనమాట.
ఏం పెద్ద మీరేమేం కూరగాయలు తీసుకున్నారు? ఏంటి?
టమాటా మిర్చి అండి బాగానే ఉన్నాయి. 3 కిలోలు టమాటాలు వచ్చినాయండి 20కి, ఓ 30 కిలో పచ్చిమిరకాయలు వచ్చినాయి, బాగానే ఉన్నాయి.
ప్రజల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం సాధ్యమైనంత వరకు చర్యలు తీసుకుంటానే ఉంది. ఎక్కడ అందుబాటులో ఉంటే ఆ అందుబాటులో ఉన్న ప్రజలకు నిత్యావసర వస్తువులు, అదేవిధంగా బ్రెడ్, పాలు, వాటర్ ప్యాకెట్లతో పాటు ఇప్పుడు కొత్తగా కూరగాయలు కూడా అందిస్తూ ఉంది. 50 రూపాయలకు ఒక సెట్, 50 రూపాయలకు కావాల్సిన కూరగాయలు తీసుకోవచ్చు. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క సెట్ అన్నట్లు. అంటే 50 రూపాయలు పెడితే వాళ్ళకి ఒక 4-5 రోజులకి సరిపడే కూరగాయలు అన్నింటినీ ఇస్తా ఉన్నారు. ఈ కంట్రికల్లో ఇప్పుడు చూడవచ్చు, కంట్రికల్లో మొత్తం ఈ వెహికల్స్ వచ్చేసి ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు ఈ కూరగాయలు తీసుకోవడానికి. ఇప్పుడే కండ్రిక కొంతవరకు తేరుకుంటా ఉంది, వరద నీరంతా బయటకు వెళ్ళిపోతా ఉంది. సహాయ చర్యలు మొదలుపెట్టారు. ఇళ్లని క్లీన్ చేస్తా ఉన్నారు. ఇళ్లని క్లీన్ చేయడంతో పాటు డ్రైనేజీలని క్లీన్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా నిత్యావసర వస్తువుల్ని సరఫరా చేస్తున్నారు, కూరగాయలను కూడా సరఫరా చేస్తున్నారు. అయితే ఇంకా ప్రభుత్వం ఇంకాస్త సర్వీస్ చేయాలి అంటే ఇంకాస్త నీళ్లు తగ్గితే ఇంకాస్త మంచి సర్వీస్ అందిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సహాయ చర్యలో పాల్గొంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో శౌరి, కండ్రిక.